పాత్రికేయులకు శుభాభినందనలు.
హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ జిల్లా అధ్యక్షుడు ఎర్రబెల్లి సువర్ణ, ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు పాల్గొన్నారు. ప్రతిపక్ష నేతలు స్థాయిని మర్చి మాట్లాడడం సిగ్గుచేటని నాయిని విమర్శించారు. రేవూరి ప్రకాష్ బీఆర్ఎస్ నేతలకు రాజీనామా చేసి గెలవాలని సవాల్ విసిరారు. కేఆర్ నాగరాజు ప్రజలు తిరస్కరించిన అధికార ఆశతో ఉన్నారని ఎద్దేవా చేశారు. C M Revanth, deputy C M Bhatti Vikramarka ప్రజల సంక్షేమానికి కృషి చేస్తున్నారని నేతలు హామీ ఇచ్చారు.
అంతే, వేరేది ఏం లేదు. వాళ్ళ టాపిక్ వద్దు కూడా. ఇంతకుముందు మహేష్ కుమార్ గారు వార్నింగ్ ఇచ్చినట్టు ఇంతకుముందే వరంగల్
జిల్లాకు తీసుకురావాలని ఖమ్మమో నల్గొండనో ఆన్నో ఈన్నో పాటుపడినట్టు మన జిల్లా నాయకులు ఎన్నడన్నా ఒక్కరన్నా ఒకడు కబ్జాల కోసం అంటాడు, ఒకడు పార్టీని తిట్టడం. కాంగ్రెస్ పార్టీకి చరిత్ర ఉన్నది, మీకే ఉన్నది చరిత్ర. అసలు మీరు నెహ్రూ గారి ఆయంలా తెలంగాణని అందులో పాకిస్తాన్లకు అందులో ఇలా ఓన్ చేయకుండా రజాకార్ల నుంచి కాపాడుకొని పట్టుకొచ్చిన తెలంగాణని విలీనం చేసిన దాన్ని దానికి మార్పు వేషాలు వేసుకొని వీడు తిరుగుతా అంటాడు. అసలు మీకు ఆ చరిత్ర ఉందా? మీరు అప్పుడు మీ పార్టీ అనేది పుట్టిందా? మా దౌర్భాగ్యం ఏంటంటే మేము బ్రిడ్జులు కట్టినాం, ఆయకట్టలు కట్టినాం, గోల్ఫ్ చెర్లు పెట్టినాం. ఇలా నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ ఇన్ని డ్యాములు కట్టినా ఇలా చెక్కు చెదరలే. మీరు నిన్నగాక మొన్న కట్టిన వాటికి చరిత్ర కూలిపోయి అసలు ఆర్థిక వ్యవస్థనే చిన్న భిన్నం చేసి తెలంగాణని సర్వనాశనం చేసి ఇవాళ కారు కూతలు కూసుకుంటా ఓ లంపెన్ గ్యాంగ్ తిరిగి తిరుగుతున్నారు. అప్పుడే ఎలక్షన్లు వచ్చినాయి అన్నట్టు దాన్ని పట్టుకొని.